శివుడు ఎందుకు శ్మశానవాసి? శివుడు శ్మశానంలో నివసించడమంటే ఆయనకు జీవిత మానవ చరిత్రలో తుది గమ్యం, అనగా మరణం కూడా సమానమే అనే భావన ఉంది. జీవన మోహం లేకుండా ఉండే ప్రకాశమైన దివ్యత్వాన్ని సూచించేందుకు ఆయన శ్మశానవాసిగా చెప్పబడతాడు. శివుని మూడవ కన్ను రహస్యం. శివుడిపై ఉన్న మూడవ కన్ను జ్ఞానక్షేత్రం అనే చిహ్నం. ఇది సాధారణంగా మూసే ఉంటుంది. కానీ శివుడు కోపంగా ఉన్నప్పుడు ఈ కన్ను తెరిచి ప్రతిదాన్ని దహనం చేస్తుంది. ఇది లోపల ఉన్న అహంకారం మరియు అజ్ఞానంని నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. శివుడే మొదటి యోగి, అనగా ఆది యోగిగా పిలవబడతాడు. ఎందుకంటే శివుడు ప్రపంచంలోనే తొలి యోగి. ఆయనే మొదటి ధ్యానం చేసేవాడు, మొదటి సాధకుడు. అందుకే అతన్ని యోగేశ్వరుడుగా పిలుస్తారు. యోగ విద్యను నేర్పించిన వారు కూడా అతనే.